సిరిమల్లె శారీస్ ప్రతి పదివేల రూపాయల కొనుగోలుపై ఒక గోల్డ్ కాయిన్ ఉచితం.
సో బేసికల్గా అండి, ఇప్పుడు మీరు ఈ డిజాస్టర్ సిట్యుయేషన్ గురించి చెప్పారు కాబట్టి నాకు ఇప్పటికిప్పుడు వస్తున్న థాట్, టైటానిక్ సినిమాలో చూపించినటువంటి న్యాచురల్ కెలామిటీ, అంత బీభత్సం, ఒక రాక్కి వెళ్ళి షిప్ గుద్దుకోవడం, ఇదంతా అది కూడా జరిగిన వాస్తవమైన కాదని వాళ్ళు సినిమాగా తీశారు కదా.
యెస్.
ఇలాంటి సినిమాటిక్ ఎక్స్పీరియన్సెస్ అని కాదు, బట్ నిజ జీవితంలో కూడా మీరు ఎప్పుడన్నా ఎన్కౌంటర్ చేశారా మీ షిప్లో when you were travelling on the sea?
ఆహ్, అదృష్టం కొద్దీ ఆ సిట్యుయేషన్ నాకు రాలేదు. ఎందుకంటే అటువంటి సిట్యుయేషన్ వస్తే ఆహ్, చాలా ఆ!
అంటే అలా జరిగినా కూడా సర్వైవ్ అయిన సిచ్యువేషన్ అంత భయంకరంగా ఎప్పుడన్నా ఎన్కౌంటర్ చేశారా is what I meant.
Yeah! నేను పర్సనల్‌గా ఎక్స్‌పీరియన్స్ కాలేదు. కానీ మా ఫ్రెండ్స్ ఎక్స్‌పీరియన్స్ అయినవి అవన్నీ విని, విని నాకు అనిపించింది కొంచెం నేను లక్ ఎక్కువుందనుకుంటా. నాకు అంటే అటువంటి డేంజరస్ సిట్యుయేషన్ దొరక ఆహ్, ఆహ్, ఎక్స్‌పీరియన్స్ అవ్వలేదు. బట్ ఇప్పటికీ ఆ టైటానిక్ అనేది మనకి ఎందుకంత ఫేమస్ అయిందంటే అప్పటికి ప్రపంచంలో అన్‌సింకబుల్ షిప్ అని చెప్పి టైటానిక్‌ని వాళ్ళు పబ్లిసిటీ చేసి స్టార్ట్ చేశారు షిప్‌ని. The unsinkable అంటే ఈ షిప్ మునగదు అన్న ఒక అడ్వర్టైజ్‌మెంట్‌తో స్టార్ట్ చేసినా గానీ అది మునిగింది. అక్కడ ఎన్నో ఉన్నాయి ఆహ్, మిస్టేక్స్. అంటే ఆ టైంలో మనకేంటంటే ఏమన్నా ఉన్న ఐస్‌బర్గ్స్ ఉన్న అవన్నీ మనకు జీపీఎస్‌లో, రడార్‌లో కనిపించేవి కాదనమాట. ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది కాబట్టి సముద్రం లోపల ఏమున్నాయి, అన్ కేబుల్స్ ఏమైనా ఉన్నాయా, ఫిషింగ్ నెట్లు ఏమైనా ఉన్నాయా, అన్నీ తెలుస్తున్నాయి ఈ టైంకి. ఆ టైంలో అంత టెక్నాలజీ లేదు. అప్పుడంతా మాన్యువల్‌గా చెక్ చేయడము, బైనాక్యులర్స్ పెట్టుకొని దూరంలో ఏదన్నా ఉందా చూడడము. సో, ఆ రోజు రాత్రి వాచ్ చేస్తున్న వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండుంటే వాళ్ళు ఏం చేసిందంటే బైనాక్యులర్స్ ఏదైతే ఉంటుందో ఒక డ్యూటీ చేసే ఆఫీసర్ ఇంకో డ్యూటీ ఆఫీసర్‌కి ఆ కీ ఇవ్వాల్సింది ఇవ్వడం మర్చిపోయాడు. సో, బైనాక్యులర్ కీ ఉంటే కనుక ఆయన కూడా చూసి కొంచెం చేసేటోడేమో. అంటే ఒక సీక్వెన్స్ ఆఫ్ ఈవెంట్స్ వల్ల ఆ డిజాస్టర్ జరిగింది. బట్ ఈ కాలంలో ఇప్పుడు కూడా ఎన్నో షిప్స్ ఇలా జరుగుతాయి. ఇప్పుడు మీరు పెద్ద పెద్ద క్రూజ్ షిప్స్ మధ్య మధ్యలో వింటూ ఉంటారు. షిప్ మునిగిపోయింది, ప్రయాణికులందరూ సేఫ్‌గా బయటకు వచ్చారు, కెప్టెన్ కూడా వాళ్ళని సేవ్ చేశాడు. ఇప్పటికీ ఆయిల్ పొల్యూషన్ జరిగి కొన్ని కంట్రీస్‌లో ఎలా మొన్న సింగపూర్‌లో ఒక ఫైర్ యాక్సిడెంట్ జరిగింది. ఆహ్, ఏంటంటే ఒక షిప్ యాంకర్‌లో ఉంది. ఇంకో షిప్ వచ్చి దాన్ని గుద్దిందనమాట. రెండు ఆయిల్ ట్యాంకర్లే. ఆయిల్ అంటే ఎంత డేంజరో మీకు తెలుసు. అది మొత్తం కాలిపోయిందనమాట. మొత్తం. ఆహ్, చాలా పొల్యూషన్ అయింది. సో, ఇటువంటి ఇప్పటికీ జరుగుతూ ఉంటాయి. సో, బట్ ఎంత జరిగినా కానీ జరగాల్సిన ట్రేడ్ జరగాలి కాబట్టి ఇప్పుడు మన రోడ్డు మీద జరిగే యాక్సిడెంట్లు ఎట్లా జరిగినా కానీ మనం ప్రయాణం చేస్తున్నాం కదా, అలానే షిప్పింగ్‌లో కూడా కంటిన్యూ అవుతూ ఉంటది. నా వరకైతే నేను పర్సనల్‌గా ఫేస్ అవ్వలేదు, కానీ ఇవన్నీ విన్నప్పుడు ఇంకా ఎక్స్ట్రా సేఫ్టీ ఎలా తీసుకోవాలి అని మాత్రం జాగ్రత్తగా ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకొని వర్క్ చేస్తాం. హ్మ్.
Yes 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 అయితేనండి యూజువల్గా సీ సిక్నెస్ అని మనం వింటుంటాం కాబట్టి మెరైన్ ఇంజనీర్గా సముద్రంలో ఉండాల్సిన వ్యక్తిగా మీ మెంటల్ అండ్ ఎమోషనల్ స్ట్రెంగ్స్ గురించి కొంతసేపు మాట్లాడుకుందాము.
కొంతమందికి ల్యాండ్ మీద ఉండి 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 జస్ట్ క్రూజ్లో ఒక చిన్న హాలిడేకి వెళ్ళినా సరే కొన్ని గంటలు సముద్రంలో ఉండేసరికి ఏంటో లోన్లీగా ఉన్నాం, జనాల నుంచి దూరంగా ఉన్నాం, ఆ సీ సిక్నెస్ తీసుకోలేరు వాళ్ళు. వామిటింగ్స్ అవ్వడం కానీ, ఏదో ఒక రకమైన డిప్రెషన్లోకి ఉండడం కానీ, ఇలాంటి లక్షణాలు కొంతమందిలో ఉంటాయి.
Yes.
మీరు ఎప్పుడన్నా ఆ సీ సిక్నెస్ని ఫేస్ చేశారా? Maybe in your initial days I have to ask.
Yeah! షిప్‌లో starting join అయినప్పుడు అప్పటి వరకు నా లైఫ్ మొత్తం ఇంట్లో వాళ్ళతోటి చిన్న కొడుకుని కాబట్టి చాలా అల్లారు ముద్దుగా అడిగింది ప్రతీదీ ఇచ్చి, అంటే ఒక బాధ్యత లేకుండానే పెరిగాననుకో. అంటే వాళ్ళు చిన్నప్పుడు బాగా కష్టపడి వాళ్ళు ఉన్నారు కాబట్టి కనీసం మా పిల్లలకైనా అన్నీ వాళ్ళకి వీలైనంతగా ఇద్దాం అన్నట్టు, ఇంకా చిన్న కొడుకు ఎక్కువ ఉంటుంది కాబట్టి అలానే పెంచారు నన్ను. అంటే ఇప్పటికీ ఆహ్, బయటికెళ్ళి ఆహ్, ఏమైనా సామాను తీసుకురా అన్నా కానీ వాడికి ఎందుకు పని చెప్తున్నావు, నువ్వు వెళ్ళి తేవచ్చు కదా అని చెప్పి అమ్మ అంటదనమాట. ఆ రేంజ్‌లో పెరిగిన ఒక అబ్బాయిని సడెన్‌గా షిప్‌లో వదిలేస్తే ఎలా ఉంటది? సో, నేను ఇప్పటికీ అనుకుంటాను, నన్ను చిన్నప్పటి నుంచి స్ట్రాంగ్‌గా పెంచుంటే ఆ టైంలో ఆ డిఫికల్టీ ఫేస్ అయ్యేవాడిని కాదు కదా అని చెప్పి. సో, స్టార్టింగ్‌లో షిప్ జాయిన్ అయినప్పుడు మెంటల్‌గా, ఫిజికల్‌గా చాలా ఆ సి సిక్‌నెస్ అనేది ఉంటది. ఫస్ట్ సైకలాజికల్‌గా ఇంటికి దూరంగా ఉన్న, మన వాళ్ళకి దూరంగా ఉన్న, ఫ్రెండ్స్‌కి దూరంగా ఉన్న ఐసోలేషన్ అని ఒకటి ఫామ్ అవుతది. ఇంకొకటి ఏంటంటే ఫిజికల్‌గా సరిగ్గా నిద్ర పట్టదు. మనము ల్యాండ్ మీద ప్రశాంతంగా పడుకుంటాం. ఈరోజు ఆహ్, మార్నింగ్ ట్రిమ్ అంటే ష ఆ!
Tremors వచ్చాయి.
వచ్చాయి. నాకు ఒక్కడికి అర్థమైంది. ఎందుకంటే షిప్‌లో కూడా అలానే ఊగుతూ ఉన్నప్పుడు నాకు తెలుస్తది. ఇక్కడ ఈమెకు చెప్తే ఈమన్నది, నీకు షిప్‌లో ఉండి ఉండి అలవాటైపోయింది. ఇక్కడ కూడా ల్యాండ్ ఊగుతున్నట్టు అట్లేం జరగలేదు అన్నది. తర్వాత న్యూస్‌లో చూసా, వన్ అవర్‌లో వచ్చింది ఆ న్యూస్, ఎర్త్‌క్వేక్ టైప్ వచ్చింది అని చెప్పి. సో, నా కొంచెం నా అంటే నాకు అన్నీ తెలుస్తాయని ఒక ఫీలింగ్ వచ్చింది. సో, షిప్‌లో అలాంటిది ఎప్పుడు జరుగుతూనే ఉంటది. ఒకవేళ ఏమి జరగకుండా ఉందంటే ఇంకా నేను నిద్రలేస్తా. అలా ఊగుతూ ఉన్నప్పుడే నిద్ర సరిగ్గా పట్టుద్ది మాకు. ఎందుకంటే ఆ ఫ్లో అలా ఉంటది. సో, స్టార్టింగ్‌లో ఎలా ఉంటదంటే ఒకేసారి ఆ డిస్టర్బెన్స్, ఇంజిన్ సౌండ్ కొంచెం వినిపిస్తది. అలల సౌండ్, గాలి సౌండ్. మీరు సినిమాలలో చూస్తే భూత్ ఆహ్, దయ్యాల సినిమాలు చూస్తే ఒక సౌండ్ వస్తది చూడు. అలానే స్టార్టింగ్‌లో షిప్ ఎక్కినప్పుడు ఏదేదో సౌండ్స్ వస్తాయి. పక్కనంతా సముద్రం, గాలి సౌండ్‌కి చెప్పలేని భయంకరమైన సౌండ్స్ వింటాము. సో, అవన్నిటికి వన్ మంత్ పట్టింది. ఆహ్, ప్రతి ఒక్కరికి కొంచెం స్టార్టింగ్‌లో అది ఉంటదనమాట. తర్వాత ఇప్పుడు ఎలా అయిందంటే కొత్తగా వచ్చిన వాళ్ళకి ధైర్యం చెప్తాం అన్నమాట. ఇవన్నీ కామనే, మీకు అలవాటు అయిపోతది. ఒక్కసారి మీరు వన్ మంత్ అలవాటు చేసుకోండి, అంత నార్మల్ అయిపోతుందని ధైర్యం ఇవ్వగలను.
ట్వంటీ ఫోర్ అవర్స్లో షిప్లో మీరు అసలు ఏం చేస్తారు చెప్పండి? How's your day on the ship?
So, morning నేను ఒక సిక్స్ థర్టీకి లేస్తాను. సిక్స్ థర్టీ టు సెవెన్ వరకు మామూలుగా రెగ్యులర్ బ్రష్ చేయడము అవన్నీ ఫ్రెష్ అప్ అయ్యి, తర్వాత సెవెన్కి బ్రేక్ఫాస్ట్కి వెళ్ళి సెవెన్ ఫిఫ్టీన్ వరకు అలా బ్రేక్ఫాస్ట్ చేసుకొని, తర్వాత మా ఇంజన్ డిపార్ట్మెంట్కి వెళ్తాను అనమాట. ఈసీఆర్ అంటారు, ఇంజన్ కంట్రోల్ రూమ్ అని ఉంటుంది. సో కిందికి వెళ్ళి ఒక మీటింగ్ టైప్ ఒక ట్వంటీ మినిట్స్ మీటింగ్ చేసుకుంటాం. ఈ రోజు ఈ వర్క్ అనుకుంటున్నాము అంటే లంచ్ ముందు ఈ వర్క్ ఒకటి కంప్లీట్ చేద్దాం, లంచ్ తర్వాత ఈ టీం ఈ వర్క్ చేయాలని వర్క్ అంతా డిస్ట్రిబ్యూట్ చేస్తాం. టూల్ బాక్స్ మీటింగ్ అని అంటాం. ఆ వర్క్ మధ్యలో బ్రేక్ టైం కూడా ఇస్తామన్నమాట. ఎందుకంటే ఎంతసేపు మనం త్రీ అవర్స్ వర్క్ చేయలేం కదా, మధ్యలో బ్రేక్ ఉంటేనే వాళ్ళు హ్యాపీగా ఉంటారు కాబట్టి వాళ్ళకి బ్రేక్ ఇచ్చి మధ్యలో ఆ బ్రేక్ అయిపోతే ఫైవ్ ఓ క్లాక్కి ఫైవ్ థర్టీకి వర్క్ అయిపోతుంది. నేను చెప్పేది ఇంజన్ డిపార్ట్మెంట్ గురించి, నా వర్క్ నేను చేసేది. సో నేను సెకండ్ ఇంజనీర్ అంటారు నన్ను. నా షిప్కి ఎలా అంటే చీఫ్ ఇంజనీర్, మా ఇంజన్ డిపార్ట్మెంట్కి chief engineer first, second engineer. ఈ సెకండ్ ఇంజనీర్కి చీఫ్ ఇంజనీర్ ఈరోజు నాకు ఈ వర్క్ కావాలి, ఇవి అయిపోవాలి అని అంటాడు. సో నేను ఆ వర్క్ ఆయన చెప్పిన దాన్ని బట్టి ఇంకా నాకు తెలిసిన వర్క్ ఏదైనా ఇంపార్టెంట్ అంటే అవన్నీ నేను కింద వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేసి వాళ్ళకి హెల్ప్ కావాలన్నప్పుడు సూపర్వైజ్ చేయడం నా వర్క్ అనమాట. సో అలా చేసి ఫైవ్ థర్టీకి వర్క్ అయిపోయింది అనుకో. తర్వాత ఏంటంటే ఒకవేళ ఆ షిప్లో అట్మాస్ఫియర్ బాగుండి బయట క్లైమేట్ బాగుంది అంటే క్రికెట్ ఆడడానికి వెళ్ళడము, లేదంటే టేబుల్ టెన్నిస్ ఆడడము, అలా ఒక హాఫ్ అన్ అవర్ అలా టైం స్పెండ్ చేసి తర్వాత డిన్నర్ చేస్తాం.
ఓహ్!
మధ్యలో ట్వెల్వ్ టు వన్ లంచ్ అయిపోయింది. ఇప్పుడు ఏదైతే మేము ఫైవ్ టు సిక్స్ క్రికెట్ కానీ ఏదైనా గేమ్ ఆడిన తర్వాత డిన్నర్ చేసేస్తాం. డిన్నర్ అయిపోయిన తర్వాత ఇక అంటే నిజం చెప్పాలంటే యాక్చువల్గా మనం ఫాలో అవ్వాల్సిన డిన్నరే అది.
ఎర్లీ డిన్నర్. అవునవును.
Morning seven to seven thirty మా breakfast, twelve to twelve thirty lunch, six to six thirty dinner. అదంతా నాకు అలవాటు. ఇంటికి వచ్చిన తర్వాత వీళ్ళు ఆ ఫుడ్ పెట్టకపోయేసరికి మొత్తం నాకు చిరాకు వేస్తూ ఉంటుంది, వీళ్ళు ఇంకా పెట్టట్లేదని చెప్పి. సో అలా సిక్స్ థర్టీకి వరకు డిన్నర్ అయిపోయిన తర్వాత నేనేం చేస్తానంటే మ్యాక్సిమం ఒక్కరిని ఉండడానికి ఇష్టపడను. ఆల్రెడీ షిప్లో ఏదో లోన్లీ ఫీలింగ్ ఉంటుంది.
లిమిటెడ్ జనాలే ఉంటారు.
సో నాకు ఒక గ్యాంగ్ని ఫామ్ చేసుకుంటాను. ఒక లిమిటెడ్ ఉన్నా కానీ త్రీ ఫోర్ మెంబర్స్ పక్కా నాకు గ్యాంగ్ ఉండాలన్నమాట. నా జూనియర్స్ని నా ఫ్రెండ్ అయిపోతాడు. అండ్ అంతసేపు కొంచెం ఓవర్ యాక్షన్ చేసి నేను వర్క్ ఇది ఇచ్చినా కానీ సిక్స్ థర్టీ తర్వాత ఫ్రెండ్స్ లాగా మేము కలిసి మూవీ చూడడము, లేదంటే సిరీస్ చూడడము, లేదంటే వీడియో గేమ్ ఆడడము, టేబుల్ టెన్నిస్, ఇంకా అలాంటిది ఏదో ఒకటి యాక్టివిటీ చేస్తాము. ఇంకా నాకు అప్పుడప్పుడు యూట్యూబ్ వీడియోస్కి ఎడిట్ చేసుకోవడము, నాకు వన్ అవర్ మినిమం డైలీ పెట్టుకుంటాను. ఆ వన్ అవర్లో ఆ వీడియో ఏదో ఒకటి షూట్ చేసుకోవడము, ఎడిట్ చేసుకోవడము, ఈమెకి అది చాలా లో క్వాలిటీలో దాన్ని కన్వర్ట్ చేసుకొని మళ్ళీ మా వైఫ్కి పంపితే తను ఏదో అడ్జస్ట్మెంట్ చేసి హై క్వాలిటీకి తెచ్చి పోస్ట్ చేయడము, అలా అన్న రొటీన్ ఇలా జరుగుద్ది. నాకు మెయిన్గా నచ్చే పాయింట్ ఏంటంటే డిన్నర్ తర్వాత టూ త్రీ అవర్స్ నేను స్పెండ్ చేస్తాను చూడు, వాళ్ళతో కూర్చొని టీవీ చూడడము, సిరీస్ చూడడము, అందులోనే మొత్తం ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి అనమాట, రిఫ్రెష్ అయిపోతాం మేము.
కరెక్ట్. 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 చాలా అవసరం గూడా. బేసికల్‌గా అండి 'బిగ్ బాస్' హౌస్‌కెళ్తే టైము, సెల్ ఫోను, న్యూస్ పేపర్‌లు ఇవేమి ఉండవు. స సముద్రంలోకెళ్తే ప్రపంచంలో ఏం జరుగుతోంది అన్న అంశాలన్నిట్లోంచి కట్ ఆఫ్ అయిపోయినట్లు ఉంటుందా? లేకపోతే even you guys keep updating yourself, ఇవి వార్తలు, ఇవి జరుగుతోంది. అట్లా మీకు కూడా ఇన్ఫర్మేషన్ తెలుస్తుందా?
ఇప్పుడు మీకు ఒక హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ తెలిస్తే మాకు టెన్ పర్సెంట్ తెలుస్తుంది. ఎందుకంటే తెలుస్తుంది కానీ మాకు అంత ఉండదన్నమాట.
అంతేనా?
ఇప్పుడు ఇక్కడ ఎక్కడ వెళ్ళినా కానీ మీకు కనిపించే మేము ఎంతోమంది కొత్త వ్యక్తులు కలుస్తూ ఉంటారు, వాళ్ళు కొత్త విషయాలు చెప్తారు మీకు, లేదంటే న్యూస్ పేపర్లో తెలుస్తూ ఉంటాయి కొత్త విషయాలు. మాకు ఎలా ఉంటుంది అంటే లిమిటెడ్ ఉంటుంది. వా ఏదో వన్ ఎంబీలో న్యూస్ అంతా కవర్ చేస్తే ఒకటి ఇస్తారు. అది చదవడానికి కూడా అప్పుడప్పుడు మాకు టైం దొరకదు వర్క్ షెడ్యూల్ వల్ల. మాట్లాడే కొంచెం టైం ఉంటే ఇంట్లో వాళ్ళతోటే మాట్లాడతాం. ఇంట్లో వాళ్ళు అరే ఇక్కడ ఇది జరిగిందంటే అని వరల్డ్లో జరిగే విషయాలు ఏం చెప్పరు. ఇంట్లో జరిగే అత్తగోడల విషయాలు లేదంటే వాళ్ళతో పాప చేసే అల్లరి విషయాలు అవి వాటితో టైం అయిపోతుంది. సో ప్రపంచం గురించి మాకంత పట్టింపు ఉండదు.
అసలు మీకు ఇంకా మీరు అప్డేట్ అవ్వలేరు అయితే.
మ్యాక్సిమం అవ్వను, జస్ట్ ఈ సోషల్ మీడియాలో ఉన్నాను, ట్రెండింగ్ టాపిక్స్ ఏంటో తెలుసుకుందాం అని చెప్పి అప్పుడు వైఫ్ని అడిగి కొంచెం చెప్పమ్మా ఏం నడుస్తుంది ఇది అంటే, ఆమె కూడా చిరాగ్గా నాతో మాట్లాడవు కానీ నీకు ఎంతసేపు యూట్యూబ్ దాని గురించి ఇన్ఫర్మేషన్ కావాలంటే అని చెప్పి ఏదో కొంచెం ఇన్ఫర్మేషన్ ఇస్తుంది.
అసలు ఎట్లా రాజశేఖర్ గారు ఈ ప్రొఫెషన్లో ఉంటూ యూట్యూబ్ని కూడా బ్యాలెన్స్ చేయాలని మీకు ఎట్లొచ్చింది థాట్ అసలు?
అంటే నాకు చిన్నప్పటి నుంచి వెళ్ళి అదొక తెలియని ఎగ్జైట్మెంట్ అనమాట. అంటే స్కూల్లో ఉన్నప్పుడే ఫస్ట్ డే ఫస్ట్ షో సినిమాలకు వెళ్ళి మా స్కూల్ ఫ్రెండ్స్ అందరికీ రివ్యూలు చెప్పడము. మా అన్నయ్యకి ఏంటంటే డ్యాన్స్ బాగొచ్చు అని తను ఎప్పుడూ ముందే ఉండి అన్ని స్టేజ్ల పర్ఫార్మెన్స్కి తను తీసుకెళ్ళేది. నాకు అంత ప్రిఫరెన్స్ ఇచ్చేటోళ్ళు కాదు. సో అప్పటి నుంచి అది ఏదో ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అంటారు కదా, నాకు టాలెంట్ లేదనుకుంటున్నారా మీరు, నన్ను ఎందుకు ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు, నేను రుజువు చేయాలి అని చెప్పి వచ్చిన థాట్. అదృష్టం కొద్దీ ప్రతి ఒక్కరికి ఒక్కరే, నాకు ఇంట్రెస్ట్ ఉంటే నేను ఒక్కనే చేయాల్సి వస్తుంది కదా. నాకేంటంటే నా ఇంట్రెస్ట్ తోటి నా వైఫ్ని, మా మదర్ని, ఇప్పుడు మా అత్తయ్య మామయ్యల్ని, మా అదితి వాళ్ళ చెల్లెల్ని, వాళ్ళ హస్బెండ్ని, ప్రతి ఒక్కరిని ఇన్వాల్వ్ చేసి వాళ్ళ ఇంట్లో ఇట్లా పక్కన ఉంటే ఏదైనా ఐడియా వస్తే వాళ్ళతో కూడా వీడియో తీసి పెడతాను అనమాట. సో <laughs> Yeah.
ఫ్యామిలీ ఫ్యామిలీ యూట్యూబ్ చేసేస్తున్నారు అయితే అసలు. Good good, very happy for you.